బాలీవుడ్ నటీ నటులు వ్యక్తిగత జీవితాలు ఎప్పుడూ టాక్ ఆఫ్ the కంట్రీగా మారుతూనే ఉంటాయి. తాజాగా బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీఖాన్ మీద జరిగిన హత్యాయత్నం తదనంతర పరిణామాలు సైఫ్ వ్యక్తిగత జీవితాన్ని మరోసారి వార్తల్లోకి ఎక్కించాయి. ప్రస్తుతం నటుడు సైఫ్ అలీఖాన్ భార్య కరీనా కపూర్ అయినప్పటికీ ఆయనకు ఇది తొలి వివాహం కాదు. ఆయన తొలుత సహ నటి అమృతా సింగ్ను వివాహం చేసుకుని 13 సంవత్సరాల పాటు దాంపత్య జీవితం గడిపారు. ఆ తర్వాత కొన్ని మనస్పర్ధల కారణంగా ఈ జంట చివరకు 2004లో విడాకులు తీసుకున్నారు. ఇది ఇలా ఉంటే గతంలో అమృతా సింగ్ తన భర్తకు నిద్రమాత్రలు ఇచ్చిందనే విషయం చాలా కాలం క్రితమే వెల్లడైనప్పటికీ మరోసారి ఇప్పుడు ఈ విషయం హల్చల్ చేస్తుంది. చిత్ర నిర్మాత సూరజ్ బర్జాత్యా ఒకసారి ఒక చిత్రం షూటింగ్లో ఉన్నప్పుడు సైఫ్ అలీఖాన్ గురించి పలు విషయాలు వెల్లడించారు. ఇందులో భాగంగానే సైఫ్ అలీఖాన్ అమృతా సింగ్ నిద్రమాత్రలు ఇచ్చిన విషయాన్ని కూడా ఆయన బయటపెట్టారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఘటన హమ్ సాత్ సాత్ హే చిత్రం షూటింగ్ సమయంలో జరిగింది. ఈ చిత్రంలో సైఫ్తో పాటు కరిష్మా కపూర్, సల్మాన్ ఖాన్, సోనాలి బింద్రే, టబు కీలక పాత్రల్లో నటించారు. హమ్ సాత్ సాత్ హే సెట్లో మేకర్స్ ఆశించినట్టుగా ఖచ్చితంగా చేయటానికి వీలుగా సైఫ్ అలీఖాన్ సరైన పరిస్థితిలో లేడు. అతనికి కారణాలేమో తెలియదు. కానీ అంతకుముందు రాత్రి సరిగ్గా నిద్రలేకపోవడంతో చాలా రీ టేకులు ఇవ్వాల్సి వచ్చింది. హమ్ సాత్ సాత్ హే షూటింగ్లో సైఫ్ అలీఖాన్ వ్యక్తిగత జీవితం చాలా హెచ్చు తగ్గులు ఎదుర్కొంది. అందుకే ఎప్పుడూ టెన్షన్లో ఉండేవాడు. ఈ చిత్రంలో సునోజీ దుల్హాన్ పాట షూటింగ్ సమయంలో సైఫ్ అలీఖాన్ పలుసార్లు రీటేక్లు తీసుకున్నాడు. ఆ పాత్రను ఎలా పండించాలా అని ఆలోచిస్తూ అతను రాత్రంతా నిద్రపోలేదు. నేను అతని మొదటి భార్యతో మాట్లాడినప్పుడు ఈ విషయం నాకు తెలిసింది అంటూ సూరజ్ బర్జాత్యా గుర్తు చేసుకున్నారు. అప్పుడు ఆయన సైఫ్ అలీఖాన్ భార్య అమృతా సింగ్కు ఓ సలహా ఇచ్చాడు. అతను రాత్రంతా నిద్రపోవటం లేదని తెలిసి నేను అమృతకు ఓ సలహా ఇచ్చాను. అదేంటంటే సైఫ్కు తెలియకుండా నిద్రమాత్రలు ఇవ్వాలని. నా సలహాను అనుసరించి అమృత అతనికి తెలియకుండా నిద్రమాత్రలు ఇచ్చింది అంటూ ఆయన చెప్పారు. దీంతో అతని సన్నివేశాలు చాలా వరకు ఆ మరుసటి రోజు ఏర్పాటు చేశారట. కేవలం ఒక్క టేక్లో పాట చాలా బాగా కంప్లీట్ చేశాడు. దీంతో షూటింగ్లో అందరూ షాకయ్యారన్నారాయన. హమ్ సాత్ సాత్ హే చిత్రం భారతీయ బాక్సాఫీస్ వద్ద భారీ వాణిజ్య విజయాన్ని సాధించింది. భారతీయ చలనచిత్రంలో ఐకానిక్ చిత్రాలలో ఒకటిగా నిలిచింది. సైఫ్ అలీఖాన్ 2004లో అమృతా సింగ్తో విడాకులు తీసుకున్న తర్వాత అతను 2012లో బాలీవుడ్ నటి కరీనా కపూర్ను వివాహం చేసుకున్నాడు. బాలీవుడ్ నటీ నటులు వ్యక్తిగత జీవితాలు ఎప్పుడూ టాక్ ఆఫ్ the కంట్రీగా మారుతూనే ఉంటాయి. తాజాగా బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీఖాన్ మీద జరిగిన హత్యాయత్నం తదనంతర పరిణామాలు సైఫ్ వ్యక్తిగత జీవితాన్ని మరోసారి వార్తల్లోకి ఎక్కించాయి. ప్రస్తుతం నటుడు సైఫ్ అలీఖాన్ భార్య కరీనా కపూర్ అయినప్పటికీ ఆయనకు ఇది తొలి వివాహం కాదు. ఆయన తొలుత సహ నటి అమృతా సింగ్ను వివాహం చేసుకుని 13 సంవత్సరాల పాటు దాంపత్య జీవితం గడిపారు. ఆ తర్వాత కొన్ని మనస్పర్ధల కారణంగా ఈ జంట చివరకు 2004లో విడాకులు తీసుకున్నారు. ఇది ఇలా ఉంటే గతంలో అమృతా సింగ్ తన భర్తకు నిద్రమాత్రలు ఇచ్చిందనే విషయం చాలా కాలం క్రితమే వెల్లడైనప్పటికీ మరోసారి ఇప్పుడు ఈ విషయం హల్చల్ చేస్తుంది. చిత్ర నిర్మాత సూరజ్ బర్జాత్యా ఒకసారి ఒక చిత్రం షూటింగ్లో ఉన్నప్పుడు సైఫ్ అలీఖాన్ గురించి పలు విషయాలు వెల్లడించారు. ఇందులో భాగంగానే సైఫ్ అలీఖాన్ అమృతా సింగ్ నిద్రమాత్రలు ఇచ్చిన విషయాన్ని కూడా ఆయన బయటపెట్టారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఘటన హమ్ సాత్ సాత్ హే చిత్రం షూటింగ్ సమయంలో జరిగింది. ఈ చిత్రంలో సైఫ్తో పాటు కరిష్మా కపూర్, సల్మాన్ ఖాన్, సోనాలి బింద్రే, టబు కీలక పాత్రల్లో నటించారు. హమ్ సాత్ సాత్ హే సెట్లో మేకర్స్ ఆశించినట్టుగా ఖచ్చితంగా చేయటానికి వీలుగా సైఫ్ అలీఖాన్ సరైన పరిస్థితిలో లేడు. అతనికి కారణాలేమో తెలియదు. కానీ అంతకుముందు రాత్రి సరిగ్గా నిద్రలేకపోవడంతో చాలా రీ టేకులు ఇవ్వాల్సి వచ్చింది. హమ్ సాత్ సాత్ హే షూటింగ్లో సైఫ్ అలీఖాన్ వ్యక్తిగత జీవితం చాలా హెచ్చు తగ్గులు ఎదుర్కొంది. అందుకే ఎప్పుడూ టెన్షన్లో ఉండేవాడు. ఈ చిత్రంలో సునోజీ దుల్హాన్ పాట షూటింగ్ సమయంలో సైఫ్ అలీఖాన్ పలుసార్లు రీటేక్లు తీసుకున్నాడు. ఆ పాత్రను ఎలా పండించాలా అని ఆలోచిస్తూ అతను రాత్రంతా నిద్రపోలేదు. నేను అతని మొదటి భార్యతో మాట్లాడినప్పుడు ఈ విషయం నాకు తెలిసింది అంటూ సూరజ్ బర్జాత్యా గుర్తు చేసుకున్నారు. అప్పుడు ఆయన సైఫ్ అలీఖాన్ భార్య అమృతా సింగ్కు ఓ సలహా ఇచ్చాడు. అతను రాత్రంతా నిద్రపోవటం లేదని తెలిసి నేను అమృతకు ఓ సలహా ఇచ్చాను. అదేంటంటే సైఫ్కు తెలియకుండా నిద్రమాత్రలు ఇవ్వాలని. నా సలహాను అనుసరించి అమృత అతనికి తెలియకుండా నిద్రమాత్రలు ఇచ్చింది అంటూ ఆయన చెప్పారు. దీంతో అతని సన్నివేశాలు చాలా వరకు ఆ మరుసటి రోజు ఏర్పాటు చేశారట. కేవలం ఒక్క టేక్లో పాట చాలా బాగా కంప్లీట్ చేశాడు. దీంతో షూటింగ్లో అందరూ షాకయ్యారన్నారాయన. హమ్ సాత్ సాత్ హే చిత్రం భారతీయ బాక్సాఫీస్ వద్ద భారీ వాణిజ్య విజయాన్ని సాధించింది. భారతీయ చలనచిత్రంలో ఐకానిక్ చిత్రాలలో ఒకటిగా నిలిచింది. సైఫ్ అలీఖాన్ 2004లో అమృతా సింగ్తో విడాకులు తీసుకున్న తర్వాత అతను 2012లో బాలీవుడ్ నటి కరీనా కపూర్ను వివాహం చేసుకున్నాడు. బాలీవుడ్ నటీ నటులు వ్యక్తిగత జీవితాలు ఎప్పుడూ టాక్ ఆఫ్ the కంట్రీగా మారుతూనే ఉంటాయి. తాజాగా బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీఖాన్ మీద జరిగిన హత్యాయత్నం తదనంతర పరిణామాలు సైఫ్ వ్యక్తిగత జీవితాన్ని మరోసారి వార్తల్లోకి ఎక్కించాయి. ప్రస్తుతం నటుడు సైఫ్ అలీఖాన్ భార్య కరీనా కపూర్ అయినప్పటికీ ఆయనకు ఇది తొలి వివాహం కాదు. ఆయన తొలుత సహ నటి అమృతా సింగ్ను వివాహం చేసుకుని 13 సంవత్సరాల పాటు దాంపత్య జీవితం గడిపారు. ఆ తర్వాత కొన్ని మనస్పర్ధల కారణంగా ఈ జంట చివరకు 2004లో విడాకులు తీసుకున్నారు. ఇది ఇలా ఉంటే గతంలో అమృతా సింగ్ తన భర్తకు నిద్రమాత్రలు ఇచ్చిందనే విషయం చాలా కాలం క్రితమే వెల్లడైనప్పటికీ మరోసారి ఇప్పుడు ఈ విషయం హల్చల్ చేస్తుంది. చిత్ర నిర్మాత సూరజ్ బర్జాత్యా ఒకసారి ఒక చిత్రం షూటింగ్లో ఉన్నప్పుడు సైఫ్ అలీఖాన్ గురించి పలు విషయాలు వెల్లడించారు. ఇందులో భాగంగానే సైఫ్ అలీఖాన్ అమృతా సింగ్ నిద్రమాత్రలు ఇచ్చిన విషయాన్ని కూడా ఆయన బయటపెట్టారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఘటన హమ్ సాత్ సాత్ హే చిత్రం షూటింగ్ సమయంలో జరిగింది. ఈ చిత్రంలో సైఫ్ తో పాటు కరిష్మా కపూర్, సల్మాన్ ఖాన్, సోనాలి బింద్రే, టబు కీలక పాత్రలో నటించారు. హమ్ సాత్ సాత్ హే సెట్ లో మేకర్స్ ఆశించినట్టుగా ఖచ్చితంగా చేయటానికి వీలుగా సైఫ్ అలీ ఖాన్ సరైన పరిస్థితిలో లేడు. అతనికి కారణాలేమో తెలియదు. కానీ అంతకుముందు రాత్రి సరిగ్గా నిద్రలేకపోవడంతో చాలా రీటేక్లు ఇవ్వాల్సి వచ్చింది. హమ్ సాత్ సాత్ హే షూటింగ్ లో సైఫ్ అలీ ఖాన్ వ్యక్తిగత జీవితం చాలా హెచ్చు తగ్గులు ఎదుర్కొంది. అందుకే ఎప్పుడూ టెన్షన్ లో ఉండేవాడు. ఈ చిత్రంలో సునోజీ దుల్హాన్ పాట షూటింగ్ సమయంలో సైఫ్ అలీ ఖాన్ పలుసార్లు రీటేక్లు తీసుకున్నాడు. ఆ పాత్రను ఎలా పండించాలా అని ఆలోచిస్తూ అతను రాత్రంతా నిద్రపోలేదు. నేను అతని మొదటి భార్యతో మాట్లాడినప్పుడు ఈ విషయం నాకు తెలిసింది అంటూ సూరజ్ బర్జత్యా గుర్తు చేసుకున్నారు. అప్పుడు ఆయన సైఫ్ అలీ ఖాన్ భార్య అమృతా సింగ్ కు ఓ సలహా ఇచ్చాడు. అతను రాత్రంతా నిద్రపోవటం లేదని తెలిసి నేను అమృతకు ఓ సలహా ఇచ్చాను. అదేంటంటే సైఫ్ కు తెలియకుండా నిద్రమాత్రలు ఇవ్వాలని. నా సలహాను అనుసరించి అమృత అతనికి తెలియకుండా నిద్రమాత్రలు ఇచ్చింది అంటూ ఆయన చెప్పారు. దీంతో అతని సన్నివేశాలు చాలా వరకు ఆ మరుసటి రోజు ఏర్పాటు చేశారట. కేవలం ఒక్క టేక్ లో పాట చాలా బాగా కంప్లీట్ చేశాడు. దీంతో షూటింగ్ లో అందరూ షాక్ అయ్యారన్నారాయన. హమ్ సాత్ సాత్ హే చిత్రం భారతీయ బాక్సాఫీస్ వద్ద భారీ వాణిజ్య విజయాన్ని సాధించింది. భారతీయ చలనచిత్రంలో ఐకానిక్ చిత్రాలలో ఒకటిగా నిలిచింది. సైఫ్ అలీ ఖాన్ 2004లో అమృతా సింగ్ తో విడాకులు తీసుకున్న తర్వాత అతను 2012లో బాలీవుడ్ నటి కరీనా కపూర్ ను వివాహం చేసుకున్నాడు. బాలీవుడ్ నటీ నటులు వ్యక్తిగత జీవితాలు ఎప్పుడూ టాక్ ఆఫ్ the కంట్రీగా మారుతూనే ఉంటాయి. తాజాగా బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీఖాన్ మీద జరిగిన హత్యాయత్నం తదనంతర పరిణామాలు సైఫ్ వ్యక్తిగత జీవితాన్ని మరోసారి వార్తల్లోకి ఎక్కించాయి. ప్రస్తుతం నటుడు సైఫ్ అలీఖాన్ భార్య కరీనా కపూర్ అయినప్పటికీ ఆయనకు ఇది తొలి వివాహం కాదు. ఆయన తొలుత సహ నటి అమృతా సింగ్ను వివాహం చేసుకుని 13 సంవత్సరాల పాటు దాంపత్య జీవితం గడిపారు. ఆ తర్వాత కొన్ని మనస్పర్ధల కారణంగా ఈ జంట చివరకు 2004లో విడాకులు తీసుకున్నారు. ఇది ఇలా ఉంటే గతంలో అమృతా సింగ్ తన భర్తకు నిద్రమాత్రలు ఇచ్చిందనే విషయం చాలా కాలం క్రితమే వెల్లడైనప్పటికీ మరోసారి ఇప్పుడు ఈ విషయం హల్చల్ చేస్తుంది. చిత్ర నిర్మాత సూరజ్ బర్జాత్యా ఒకసారి ఒక చిత్రం షూటింగ్లో ఉన్నప్పుడు సైఫ్ అలీఖాన్ గురించి పలు విషయాలు వెల్లడించారు. ఇందులో భాగంగానే సైఫ్ అలీఖాన్ అమృతా సింగ్ నిద్రమాత్రలు ఇచ్చిన విషయాన్ని కూడా ఆయన బయటపెట్టారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఘటన హమ్ సాత్ సాత్ హే చిత్రం షూటింగ్ సమయంలో జరిగింది. ఈ చిత్రంలో సైఫ్ తో పాటు కరిష్మా కపూర్, సల్మాన్ ఖాన్, సోనాలి బింద్రే, టబు కీలక పాత్రలో నటించారు. హమ్ సాత్ సాత్ హే సెట్ లో మేకర్స్ ఆశించినట్టుగా ఖచ్చితంగా చేయటానికి వీలుగా సైఫ్ అలీఖాన్ సరైన పరిస్థితిలో లేడు. అతనికి కారణాలేమో తెలియదు. కానీ అంతకుముందు రాత్రి సరిగ్గా నిద్రలేకపోవడంతో చాలా రీటేక్లు ఇవ్వాల్సి వచ్చింది. హమ్ సాత్ సాత్ హే షూటింగ్ లో సైఫ్ అలీఖాన్ వ్యక్తిగత జీవితం చాలా హెచ్చు తగ్గులు ఎదుర్కొంది. అందుకే ఎప్పుడూ టెన్షన్లో ఉండేవాడు. ఈ చిత్రంలో సునోజీ దుల్హాన్ పాట షూటింగ్ సమయంలో సైఫ్ అలీఖాన్ పలుసార్లు రీటేక్లు తీసుకున్నాడు. ఆ పాత్రను ఎలా పండించాలా అని ఆలోచిస్తూ అతను రాత్రంతా నిద్రపోలేదు. నేను అతని మొదటి భార్యతో మాట్లాడినప్పుడు ఈ విషయం నాకు తెలిసింది అంటూ సురేష్ బజాత్యా గుర్తు చేసుకున్నారు. అప్పుడు ఆయన సైఫ్ అలీఖాన్ భార్య అమృతా సింగ్ కు ఓ సలహా ఇచ్చాడు. అతను రాత్రంతా నిద్రపోవటం లేదని తెలిసి నేను అమృతకు ఓ సలహా ఇచ్చాను. అదేంటంటే సైఫ్ కు తెలియకుండా నిద్రమాత్రలు ఇవ్వాలని. నా సలహాను అనుసరించి అమృత అతనికి తెలియకుండా నిద్రమాత్రలు ఇచ్చింది అంటూ ఆయన చెప్పారు. దీంతో అతని సన్నివేశాలు చాలా వరకు ఆ మరుసటి రోజు ఏర్పాటు చేశారట. కేవలం ఒక్క టేక్ లో పాట చాలా బాగా కంప్లీట్ చేశాడు. దీంతో షూటింగ్ లో అందరూ షాకయ్యారన్నారాయన. హమ్ సాత్ సాత్ హై చిత్రం భారతీయ బాక్సాఫీస్ వద్ద భారీ వాణిజ్య విజయాన్ని సాధించింది. భారతీయ చలనచిత్రంలో ఐకానిక్ చిత్రాలలో ఒకటిగా నిలిచింది. సైఫ్ అలీఖాన్ 2004లో అమృతా సింగ్ తో విడాకులు తీసుకున్న తర్వాత అతను 2012లో బాలీవుడ్ నటి కరీనా కపూర్ను వివాహం చేసుకున్నాడు. బాలీవుడ్ నటీ నటులు వ్యక్తిగత జీవితాలు ఎప్పుడూ టాక్ ఆఫ్ the కంట్రీగా మారుతూనే ఉంటాయి. తాజాగా బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీఖాన్ మీద జరిగిన హత్యాయత్నం తదనంతర పరిణామాలు సైఫ్ వ్యక్తిగత జీవితాన్ని మరోసారి వార్తల్లోకి ఎక్కించాయి. ప్రస్తుతం నటుడు సైఫ్ అలీఖాన్ భార్య కరీనా కపూర్ అయినప్పటికీ ఆయనకు ఇది తొలి వివాహం కాదు. ఆయన తొలుత సహ నటి అమృతా సింగ్ను వివాహం చేసుకుని 13 సంవత్సరాల పాటు దాంపత్య జీవితం గడిపారు. ఆ తర్వాత కొన్ని మనస్పర్ధల కారణంగా ఈ జంట చివరకు 2004లో విడాకులు తీసుకున్నారు. ఇది ఇలా ఉంటే గతంలో అమృతా సింగ్ తన భర్తకు నిద్రమాత్రలు ఇచ్చిందనే విషయం చాలా కాలం